ఎన్నో రకాల థ్రిల్లర్స్ మనకి తెలిసిందే. రామ్ గోపాల్ వర్మ గారి థ్రిల్లర్ జానర్ అనేది చాలా ప్రత్యేకం. అందులో పాలిటిక్స్ని మిక్స్ చేస్తే ఏ విధంగా ఉంటుందో మనకి రక్త చరిత్రతోనే చూపించారు. రక్త చరిత్ర నుంచి మొదలుపెట్టి వ్యూహం వరకు వచ్చారు. సో ఇప్పుడు ఎలాంటి వ్యూహం పనబోతున్నారు, అది థ్రిల్లర్ జానర్లో ఎలాంటి ఫ్లేవర్ మిక్స్ చేయబోతుంది పొలిటికల్ థ్రిల్లర్ జానర్లో అనేది మనం రాము గారిని అడిగి తెలుసుకుందాం. బాస్, మీరు మాకు బాస్ ఫిల్మ్ మేకింగ్లో. సో మా ప్రయాణం మీ నుంచి ఆరంభమైంది కాబట్టి, సో వర్మ గారు, థ్రిల్లర్ అనేది మీ స్పెషల్ జానర్ అయితే పాలిటిక్స్ని అందులో కలపడానికి what excites you అనేది నా మొదటి ప్రశ్న.
I feel అంటే పొలిటికల్ థ్రిల్లర్ అనేది అంత కరెక్ట్గా అదే నేను చెప్పలేను. వ్యూహం I would consider political drama actually. అంటే థ్రిల్లర్ అంటే మనకి జనరల్ వాడుక భాషలో ఒక ఇన్వెస్టిగేటివ్ ప్రాసెస్ ఏమవుతుంది అని ఉంటుంది. But this is more drama between the principal characters. YSR గారు పోయిన తర్వాత ఏర్పడిన పరిస్థితుల్లో ఆ పొలిటికల్ వ్యాక్యూమ్ని ఫిల్ చేయటానికి ఎవరెవరు ఎలాంటి ఎజెండాలు, వ్యూహాలు పన్నారు అనేది basic plot of the film. Yeah.
So behind after the Rajasekhara Reddy గారు కాలం చేసిన తర్వాత ఎలాంటి ఇన్సిడెంట్స్ జరుగుంటాయి అనేది కల్పిత కథైనా ఖచ్చితంగా ఇది
నో, కల్పిత కథ కాదు ఇది. ఇప్పుడు బేసిక్ పాయింట్ మనకి ఒకటి డొమైన్లో ఉంటుంది. ఇది పబ్లిక్గా వాళ్ళు చెప్పింది అవ్వచ్చు, వేరే వాళ్ళు చెప్పింది అవ్వచ్చు, లేకపోతే జర్నలిస్టులు తెలుసుకుని రాసింది అవ్వచ్చు. సో ఇలాంటి వేరియస్ సోర్సెస్ నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ నేను ఆ డాట్స్ కనెక్ట్ చేసి నాకు అర్థమైన పర్సెప్షన్లో నేను తీశాను ఏం జరిగింది అనేది.
ఒక అల్గారిథం అనేది రెడీ అయిందంటారు స్క్రిప్ట్లో. స్క్రిప్ట్ అల్గారిథం అనేది ఒకటి ఉంటుంది కదా సార్.
Yeah, correct.
So ఆ స్క్రిప్ట్ డిజైన్ చూసినప్పుడు most of the film makers will try their level best to get a perfection. అంటే కమరాజ్యంలో కల్పరెడ్డిలో ఆల్రెడీ ఇదే టైప్లో వచ్చింది and power star.
That is not true. ఇప్పుడు కమ్మరాజ్యం అనేది ఒక ఫిక్షనల్ స్టోరీ. జగన్ గారు గెలిచిన తర్వాత ఇలాంటి రెండు వేరే వేరే గ్రూపులు వస్తే ఒక ఈక్వేషన్, పవర్ బ్యాలెన్స్ అనేది చేంజ్ అయినప్పుడు పవర్ ఈక్వేషన్ కొన్ని కొన్ని అవుతాయి అది. So it is a fictional and almost ఒక సెటారికల్ ఫిల్మ్ అది కమ్మరాజ్యం. లక్ష్మీస్ ఎన్టీఆర్ అనేది it is a ఒక 35, 30 years back, 25 years back జరిగిన ఒక ఇన్సిడెంట్, ఏంటి దాని వెనకాల ఉన్నది ఇదని. Power Star is just a short film made for effect. అదేమి దానికి ఇది లేదు. యా,
బట్ అదే వరుసలో వచ్చిన సినిమాగా అనిపిస్తుంది వ్యూహం చూస్తే.
నో నో కాదు. ఎందుకంటే వ్యూహం అనేది it's a true story. వ్యూహం అనేది ఇవాళ జరుగుతున్న ఇన్సిడెంట్లు, మొన్న మొన్నటి వరకు జరిగిన ఇన్సిడెంట్లు, ఇంక్లూడింగ్ సిబిఎన్ గారు జైలుకి వెళ్ళటం కూడా ఉంటుంది. సో జరుగుతున్న దాన్ని చేజ్ చేసి సినిమా తీయటం అనేది ఇప్పుడు నాకు తెలిసి ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఫస్ట్ టైం ఉంటుంది అది.
ఓకే, ఇప్పుడు రక్త చరిత్ర తీసుకుంటే పరిటాల రవి గారి టైం అది.
యా,
తెలుగుదేశం పార్టీకి ఫ్లేవర్లో ఉన్న ఒక ఇది అనిపించినా కానీ కంప్లీట్ రామ్ గోపాల్ వర్మ ఫ్లేవరే కనిపిస్తుంది మాకు. అక్కడ ఒక ఇంటెన్సిటీతో కూడిన ఒక డ్రామాయే కనిపిస్తుంది. రక్తచరిత్ర 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, casting Vivek Oberoi or star hero Suriya అవ్వచ్చు, మీరు చేసినా కానీ ఇక్కడికి వచ్చేసరికి అజ్మల్ అమీర్ తప్పించి మిగతా వాళ్ళందరూ కొత్త నటులే.
Yeah. Yeah.
అందులోనూ resemblance of faces of the నిజమైన పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు.
Yeah.
సో దానికన్నా ఇక్కడ ఆ యొక్క ఫ్లేవర్ అనేది, ఒక ఇంపాక్ట్ అనేది దానికన్నా ఇక్కడ తగ్గింది. ఇలాంటి మీకే అనిపిస్తూ ఉంటుంది కదా ఫిల్మ్ మేకింగ్ చేసేటప్పుడు.
ఇప్పుడు ఫిలింలో అనేది ఒక పుల్ ఫ్యాక్టర్ ఉంటుంది. పుల్ ఫ్యాక్టర్ అంటే అర్థం ఏంటంటే దేనికోసం మనం సినిమా చూస్తాము. యాక్టర్ కోసం చూడొచ్చు, ఏదో ట్రైలర్లో వినూత్నమైన విజువల్స్ ఏదో ఉంటే చూడొచ్చు, లేదా సబ్జెక్ట్ మ్యాటర్ మీద ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేదా మనకి తెలిసిన క్యారెక్టర్ మీద సినిమా అని ఉండొచ్చు. ఇలాంటి వేరే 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 ఫ్యాక్టర్స్ ఉంటాయి దాంట్లో. ఇప్పుడు ఇక్కడ రియల్ లైఫ్ పీపుల్ మీద బేస్ చేసిన సినిమా కాబట్టి ఆ రిజంబ్లెన్స్ అనేది మెయిన్గా పెట్టుకున్నాను.
ఓకే
అది ఎవరు చేస్తారన్నది ఇర్రెలవెంట్, ఎందుకంటే ఎవరైతే క్యారెక్టర్ మీద మనం సినిమా తీసామో అతనే పుల్ ఫ్యాక్టర్ అవుతాడు.
ఓకే.
యా,
అజ్మల్ అమీర్ ఎర్లియర్ రంగం సినిమాలో కూడా కంప్లీట్ నెగిటివ్ షేడ్స్ politics based cinema అది.
నేను చూడలేదు. Yeah,
It is one of the iconic film అనేది అది వచ్చింది.
ఓకే.
బట్ ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని రిజంబ్లెన్స్ చేసేటప్పుడు ఏమాత్రం ఛాయలు రానివ్వకుండా చేశాడు.
నేను అదే ఓకే.
సో
నాకు తెలియదు, ఎందుకంటే రంగం నేను చూడలేదు.
ఓకే, అంటే so many political thrillers, iconic films ఉన్నప్పుడు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు వ్యూహానికి చాలా అడ్డంకులు వచ్చాయి జనరల్గా. ఎలక్షన్స్ టైం దగ్గర పడింది, దానికి తోడు వ్యూహం మీద ఎక్స్పెక్టేషన్స్ అంటే ఆ పార్టీకి సపోర్ట్ చేసి చాలామంది సామాన్య ప్రేక్షకులు ఇప్పుడు నేను వ్యూహం చూడాలా అన్న క్వశ్చన్ మార్క్లో ఉంటారు కదా. To grab the attention of more people what you have to do అనేది యాక్చువల్లీ పబ్లిసిటీ దాంట్లో మీ దగ్గర మేము నేర్చుకోవాలి, చాలామంది ఫిల్మ్ మేకర్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఇక్కడ స్ట్రాటజీ మీరు ఎలాంటిది ఉపయోగిస్తున్నారు అంటే to grab the attention of people into Vyuham theatres, what will you?
Say any film eventually it is the trailer which is the only strategy. Trailer మించిన ఏమి ఉండదు. కాకపోతే సినిమాలో ఉన్న విషయం ఒక సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఏదో ఇంటర్వ్యూలో చెప్పడానికో, ట్వీట్ పెట్టడానికో, లేకపోతే ఏదైనా ఒక స్లోగన్ ఇవ్వటానికి అలాంటి వాటికి పనికి వస్తుంది ఆ జానర్ బట్టి. వ్యూహంకి వస్తే it is like a political comment. Cinema itself is a political comment. So publicity కూడా దాని చుట్టూ తిరుగుతుంది.
ఓకే,
వ్యూహం శపథం రెండు ఒకే సినిమా, 2 పార్ట్స్లో వస్తుంది. అది మొత్తం జగన్ స్టోరీ. ఫస్ట్ పార్ట్ ఆయన అయ్యే వరకు, సీఎం అయ్యే వరకు, సెకండ్ పార్ట్ సిబిఐ జైలు అయ్యే వరకు. So 10 years journey of Jagan capture చేసాం. అది చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి 2 పార్ట్స్గా పెట్టాం. ఆ రెండు ఒకే cinema.
సో దానికి శపథం cinema ready అయిపోయిందా sir?
Yeah,
Shapatham
yeah, next week release అది కూడా.
నెక్స్ట్ వీక్ సెన్సార్, అది కూడా సెన్సార్ పూర్తయిందండి.
Yeah, yeah,
so ఇప్పుడు 2వ తారీఖు వస్తుంటే అది almost after 10 any date announce 9.
9th.
మీకంటూ ఓటీటీ పెట్టుకున్నారు, ఆర్జీవీ ఓటీటీ సెపరేట్గానే. At present you are releasing it in theatres.
Yeah,
ఓటీటీలో ఎప్పుడు వస్తాయి చూడొచ్చు అంటే కొంతమంది ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఓటీటీలో వచ్చినప్పుడు చూడొచ్చు, మేము థియేటర్లో చూసి అంత సినిమా కాదు, అంత ప్రిఫరెన్స్ ఇచ్చే సినిమాలు ఏమున్నాయి? సలార్నే సినిమాలో చాలామంది థియేటర్లో ఇప్పుడు ఏం చూస్తాంలే అని చూడడం మనిషి. Of course Salaar is a big hit. I don't want to compare Salaar with Vyuham. మీ వ్యూహాన్ని థియేటర్లో ప్రేక్షకులు చూడడానికి మీరు చేసే పబ్లిసిటీ స్టంట్ ఏదైనా ఉందా? Not a trailer.
ఏముంటుంది? ఏమి స్టంట్ గింటే ఏమి ఉండదు. ఎవెన్చువల్గా సినిమాలో ఉన్న సబ్జెక్ట్ మ్యాటరు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది వాళ్ళు ఒకవేళ ఉంటే చూస్తారు, లేకపోతే చూడరు, అంతే.
Yes.
ఇంకేం స్టంట్ ఏముంటుంది దాంట్లో?
ఇప్పుడు
స్టంట్లతోటి ఏ సినిమా చూడరు ఎవరు.
ఫోన్కి మీరు నైట్
కానీ దాని మీద చూసారని తెలియదు కదా. అది ఏదో అడ్వర్టైజ్మెంట్ గిమిక్స్ అని మన కోసం మనం చేసుకుంటాం, దాని మూలాన్ని చూస్తారా లేదా అని ఎవరికి తెలియదు. యా,
వ్యూహానికి ఆటంకాలు వచ్చాయి, సెన్సార్ లేట్ అయింది, అయినా కానీ మీరు పట్టుదల వదలకుండా చేశారు. రేపు రిలీజ్ ఉంది, we are excited, literally చూస్తాం. ఎందుకంటే వర్మ గారు ఎలాంటి సినిమా తీసినా ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ ఎత్తుకునే ప్రేక్షకుడు ఉంటాడు. కానీ మీకు ఇంకా అడ్డంకులు పెట్టేవాళ్ళు, మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
నేను చెప్పేది వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు, మేము చేసేది మేము చేస్తాం, ఫైనల్గా వచ్చేస్తాం కదా. ఇంకెందుకు?
రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటే అప్పుడు రామ్ గోపాల్ వర్మ మీద కక్ష తీర్చుకునే ఛాన్స్ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా.
ఇప్పుడు ఎవ్వరు ఎవరి మీద ఏం చేయలేరండి. అన్ని మాటలు. డెమోక్రటిక్ కంట్రీలో అండర్ the constitutional rights నా version of a real life incident and characters చేయడానికి నాకు ఒక రైట్ ఉంది, అది ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ఆ ఎక్సర్సైజ్ చేసినందుకు ఎవ్వరు ఏమి చేయలేరు. మీరు క్రైమ్ చేసి, మీరు ఏదో చేసి ఇలాంటి అన్నీ చేస్తే అది లీగల్గా ఇన్స్టిట్యూషన్స్ అప్లై చేస్తారు, అంతేగాని ఊరికి ఇవన్నీ మిగతా మాటలు. యా,
అంటే మీ వరకు బెదిరింపు కాల్స్ కొత్త కాదు ఫస్ట్ థింగ్.
బెదిరింపు కాల్స్, ఏం బెదిరింపు కాల్స్ ఎవరు చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్. అది యూట్యూబ్లో ఇంకా కెమెరా ఒక్కటే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదో వాగుతారు అంతే. లేకపోతే ట్రోలింగ్లో ఊరు పేరు లేని మొహాలు వాళ్ళు ఏదో ట్రోల్ చేస్తారు, అంతకని ఏముంటాయి బెదిరింపు కాల్స్.
సో రాము గారు, many thanks for giving us the particular interview.
Okay.